ఈరోజు టీడీపీ మొన్న బీజేపీ మీటింగ్ ఎలా జరిగింది? పొత్తు కన్ఫర్మ్ అయినట్టేనా?
భారతీయ జనతా పార్టీ వారి ఎన్డీఏలో భాగస్వామ్యంగా చంద్రబాబు నాయుడు గారు విజయం ఆకాంక్షిస్తూ ఆంధ్రాలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సైనికులై పనిచేస్తుండగా ఖమ్మంలో కూడా తెలంగాణలో నిన్నటి నుంచి అందరూ వారు కూడా ఆలోచించి ఒక సౌదృహంతో ఆలోచించి భారతీయ జనతా పార్టీతో ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా టీడీపీ, జనసేన, ఎంఆర్పిఎస్ బలపరిచిన బీజేపీ అభ్యర్థి అయిన తాండ్ర Vinodrao గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి కంకణబద్దులై పనిచేయాలని డిసైడ్ అయ్యి అందరూ కూడా ఈరోజు వాళ్ళు పార్లమెంటు స్థాయిలో పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకొని సైనికుల్లాగా మనం అందరం ఈ రోజు నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో కలిసి పనిచేసి మన నరేంద్ర మోదీ గారికి మన ఖమ్మం సీటు కూడా టీడీపీ తరఫున భారతీయ జనతా పార్టీ తరఫున అందిద్దామని వారంతా కృతనిశ్చయంతో ఈరోజు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకుంది. దాంట్లో భాగంగా మేమందరం కూడా వెళ్ళాం. చాలా సంతోషంగా ఆహ్వానించారు. మేము ఈ రోజు నుంచి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు.
మొత్తానికి అయితే ఇక్కడ పొత్తు కుదిరిందంటారు. మరి జనసేన వాళ్ళు బయటికి రావట్లేదు ఎందుకంటే?
జనసేన వారు కూడా ఆల్రెడీ మన మీరు చూస్తున్నారు, మన మీటింగులో వాళ్ళు నిన్న కూడా మధురలో కూడా జెండా పట్టుకుని పైన నిలబడ్డారు, వస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొంత వాళ్ళు ఏంటంటే కొంతమంది కొద్ది తక్కువ ఉన్నది కాబట్టి ఇక్కడ బలం దాంతో వాళ్ళందరిలో అక్కడక్కడ కొంచెం ఉంది. ఈరోజు వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకున్నారు మీటింగు. వారు కూడా మన కొన్ని సహకరిస్తూనే ఉన్నారు. ఆల్రెడీ మన పార్టీ మొన్న మధుర మీటింగ్లో కావచ్చు, కొత్తగూడెం మీటింగ్లో కావచ్చు, జనసేన జెండాలు కలకలలాడుతూ తిరుగుతున్నాయి.
ఇప్పుడు నాలుగు పార్టీలు అంటే ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ, ఎంఆర్పిఎస్, ఈ నాలుగు పార్టీలు ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులను ఓడించగల శక్తి ఏర్పడుతుంది.
అది మన భగవంతుడు మనకిచ్చిన వరం. మన నరేంద్ర మోదీ గారు ఏదైతే రామ మందిరం, భవ్యమైన రామ మందిరాన్ని తీర్చిదిద్దారో అదనేది ప్రతి భారతీయుడు ఆలోచించి, ఖమ్మం ప్రజలు చాలా విఘ్నత గలవారు, ఖమ్మం ప్రజలు చాలా చైతన్యవంతులు, ఖమ్మం ప్రజల్ని ఎవరు ఎలా ప్రలోభ పెట్టలేరు. ఎందుకు అని అంటే చిన్న ఎగ్జాంపుల్, భారతీయ జనతా పార్టీ కావచ్చు, మన వేరే ఏ పార్టీలైనా కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ ఉన్న ప్రభావం ఉన్న ఏరియాలో వారు కనుమరుగైపోతుంటే ప్రతిపక్ష హోదాలో భారతీయ జనతా పార్టీ ఎంత కష్టపడదో ఖమ్మం ప్రజలను అడిగితే చెప్తారు. అలాగే ఈరోజు మన నరేంద్ర మోదీ గారు చేసే ప్రతి మంచి పని గురించి రైతులకు సంబంధించిన బీమాల బీమాది కానీ, రైతులకు సంబంధించిన ఎరువుల ఫ్యాక్టరీలు కానీ, రైతులకు సంబంధించిన కిసాన్ సమ్మాన్ నిధి కానీ, ఏదైనా సరే ఇచ్చినది మాట ఇచ్చిన చేస్తున్నది పేరు. అదే కాంగ్రెస్ పార్టీ ఎన్ని పథకాలు చెప్పింది, ఫెయిల్ అయింది. అదే బీఆర్ఎస్ పార్టీ పథకాలు చెప్పింది, ఫెయిల్ అయింది. కానీ ఎక్కడా భారతీయ జనతా పార్టీ నోటితో చెప్పిన మాట ఇంతవరకు చేయకుండా లేదు. నిబద్ధత గల పార్టీ. రాజ ఈ విషయంలో నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా మోదీ గ్యారంటీ అనేది మన ప్రపంచం మొత్తం మోగిపోతుంది. మోదీ అనేవారు ఇస్తే గ్యారంటీ, ఆ గ్యారంటీ అనేది ప్రపంచం మొత్తం మోగిపోతుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఖమ్మం ప్రజలు ఆశీర్వదిస్తారు. ఖమ్మం జిల్లాలో భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారు ఖచ్చితంగా.
ఓకే అండి, ఇప్పుడు రాష్ట్రంలో చూస్తే Revanthreddy TDP old school నుంచే ఉన్నాడు, ఇక్కడ నామా నాగేశ్వరరావు ఓల్డ్ స్కూల్ నుంచే ఉన్నాడు. ఈ ఇద్దరు ఫేజెస్ చూసి ఇక్కడ స్ప్లిట్ అయ్యే ఛాన్స్ లేదంటారు ఓట్స్?
ఏమండి, కా తెలుగుదేశం కార్యకర్తలు చాలా నిబద్ధత గల వాళ్ళు. వాళ్ళకి ఆల్రెడీ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా వాళ్ళ ఒక సిస్టంలో ఫాలో అయ్యారు. మొన్న కూడా బీఆర్ఎస్ని గద్దె దింపాలనే ఉద్దేశంతోనే వాళ్ళు వాళ్ళకి పనిచేశారు తప్ప వాళ్ళు ఎక్కడా కూడా పార్టీతో పొత్తని చెప్పలేదు. కానీ ఈ రోజు బహిరంగంగా వారే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా బాబు గారు ఎన్డీఏలో కూటమిలో భాగస్వామ్యంగా పనిచేయమని చెప్పారు. ఖచ్చితంగా వారు నిబద్ధతతో పనిచేస్తారు. ఎవరు కూడా ఇలా వాళ్ళు అతిథులు కాదు. నిన్న మొన్న అదే మీరు చూసే ఉంటారు, ఎవరు ఒక మంత్రి ఆఫీసుకు పోతే కూడా వారిని అసమ్మతితో ఎదిరించడం జరిగింది. ఒక ఎంపీ అభ్యర్థి పోవటం వల్ల కూడా బీఆర్ఎస్ అభ్యర్థిని కూడా వాళ్ళు చెప్పుతో కొట్టుకున్నారు, వాళ్ళని వాళ్ళు చెప్పుతో కొట్టుకున్నారు, మీరు ఎందుకు వచ్చారనే ఉద్దేశంతో. అంటే వాళ్ళు ఎంత కరెక్ట్గా ఉన్నారో ఆలోచన. ఈ రోజు అదే మనం మూడు సార్లు పోయి వచ్చిన ఆఫీస్కి వాళ్ళు చాలా స్వాగతించారు. ఈ రోజు నాలుగు ఐదు వందల మందితోని వాళ్ళు ఓన్లీ కమిటీతోని వాళ్ళు అత్యవసర సమావేశం పెడితే నాలుగు ఐదు వందల మంది వచ్చారు. అంటే వాళ్ళు ఖచ్చితంగా బీజేపీకి సహకరించి బీజేపీని గెలిపించారు, వాళ్ళ పాత్ర పోషిస్తారు.
మొత్తానికి అయితే ఇక్కడ Vinodrao గారు ఈ ఈ ఇంకా కొత్త సమీకరణ ఇంకా యాడ్ ఆన్ ఎనర్జీతోని ముందుకు బూస్టప్ అవుతారు అంటారు అంటారు.
Vinodrao గారు నిజంగా సౌమ్యుడు, చాలా గొప్ప వ్యక్తి. Vinodrao గారు ఈ రోజు ఈ ఖమ్మానికి రావడం భారతీయ జనతా పార్టీ అదృష్టం. ఎందుకంటే Vinodrao గారు ఎటువంటి మచ్చలేని నాయకుడు, స్వచ్ఛమైన నాయకుడు. Vinodrao గారు ఆల్రెడీ ఏకలవ్య ఫౌండేషన్తోని ఎన్నో పేద కుటుంబాలకు, ఎక్కడో మారుమూల అడవిలో మన్యంలో ఉండే చాలా మందికి ఎంత సేవ చేయాలో రైతులకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, స్కూళ్ళకు కావచ్చు, ఆయన చేసిన సేవ చాలా గొప్పది. ఆ సేవలు చూసే నరేంద్ర మోదీ గారు ఇలాంటి వ్యక్తి ఖమ్మం పోతే ఖమ్మం ప్రజానీకంలో మార్పు ఉంటుంది, ఖమ్మం ప్రజానీకం ఖచ్చితంగా ఇతన్ని ఆశీర్వదిస్తేనే మన కోసం మన తాండ్ర Vinodrao గారిని ఖమ్మం పంపించారు మన నరేంద్ర మోదీ గారు.
మొత్తానికి ఇక్కడ ఆంధ్రలో ఎన్ని వస్తాయి అంటారండి సీట్స్?
ఆంధ్రాలో కూడా మంచి మెజారిటీతోని తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గవర్నమెంట్ చేస్తుంది. ఎందుకంటే మేము భారతీయ జనతా పార్టీ గారికి నిబద్ధతతో పనిచేస్తున్నాం. అక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. అక్కడున్న అవినీతిని, అక్కడున్న అసమర్థతని, అక్కడున్న ఒక రకమైన, అంటే అది మనం మాట్లాడటానికి ఒక రకమైన అక్కడున్న ప్రజల ఎరాచ్మెంట్ కానీ ఇవన్నీ కూడా వాళ్లే విసిగిపోయి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా ఎన్డీఏలో భాగస్వామ్యంగా వాళ్ళు ముఖ్యమంత్రిని చేయడం ఖాయం. అలాగే మా పార్లమెంట్ అభ్యర్థులు కూడా అత్యధిక మెజారిటీతో గెలవడం ఖాయం.
ఓకే అండి, thank
thank you అండి.